Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు అనేవి కురుస్తున్నాయి. దీనివల్ల మనకు దానిమ్మ పంటలో ప్రధానంగా బ్లైట్ అనేది విజృంభించే అవకాశాలు ఉంటాయి. ఈ బ్లైట్ అనేది మనకు చిన్న చిన్న స్పోర్ట్స్తో స్టార్ట్ అయిపోయి విపరీతంగా ఈ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఆల్రెడీ రెస్ట్ పీరియడ్లో ఉన్నటువంటి మొక్కలపైన దీని యొక్క విజృంభణ ఉంటుంది. అలాగే కాయలు ఉన్నటువంటి అంటే కాపుకున్నటువంటి అలాగే గోలీ సైజు కాయలు ఉన్నటువంటి ప్రతి దశలో కూడా ఈ యొక్క బ్లైట్ విజృంభణ అనేది ప్రతి ఒక్క పంటలో కూడా ఉంటుంది. అయితే ఇలాంటి టైంలో కొంతమంది రెస్ట్ పీరియడ్లో ఉండొచ్చు, లేదంటే కొంతమంది క్రాప్ కంటిన్యూషన్లో ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళు ఎటువంటి మందులు వాడుకోవాలి? ఇప్పుడు దానిమ్మ పంట అంటేనే ఒక రకమైన కమర్షియల్ క్రాప్ అయిపోయింది. కానీ మన తెలుగు యువరైతు ఏం చేస్తుందంటే అతి తక్కువ బడ్జెట్లోనే మంచి నాణ్యమైన దిగుబడులు, one of the quality products and quality yield తీయడానికి మీకు తెలుగు యువరైతు టీం అనేది సపోర్ట్ చేస్తుంది. మన మేనేజ్మెంట్లో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు ఏ విధంగా పాటించినప్పుడు మనకు ఈ బ్లైట్ని కంట్రోల్ చేసుకొని మనకు దానిమ్మ పంటలో అత్యధిక దిగుబడులు సాధించవచ్చన్న డీటెయిల్డ్ అండ్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో తెలియజేస్తాను. మనకు ప్రస్తుతానికైతే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి కదా, వర్షాలు కురిసిన వెంటనే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మొక్కల్లో కొన్ని రకాల మందులు స్ప్రే చేసినప్పుడు అప్పటికే ఫంగిసైడ్స్ ఇవి స్ప్రే చేసిన, బ్యాక్టీరియల్ సైడ్స్ స్ప్రే చేసిన వారికి దీని యొక్క లక్షణాలు కనపడకపోవచ్చు. కానీ వర్షం పడింది కాబట్టి ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, చాలా వరకు బయట మార్కెట్లో ఏం చెప్తున్నారంటే ఈ కంటిన్యూషన్ కాంబినేషన్ మందులు వాడుకోండి, ఈ కాంబినేషన్ మందులు వాడుకోవడం వల్ల ఇన్ని రోజులు, నెల రోజులు, 2 నెలలు ఈ బ్లైట్ అనేది రాదు అని చెప్తున్నారు. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, బ్లైటే కాదు ఏ మందైనా సరే ఒక మొక్క పైన పని చేయడానికి fertilizer release curve, pesticide release curve అనేది ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మాత్రమే కొంతకాల పరిమితిలో మాత్రమే ఈ పెస్టిసైడ్స్ అనేది మొక్క పైన పనిచేస్తాయి. అంతేగాని లైఫ్ టైం అయితే వీటి యొక్క ప్రభావం అయితే ఉండదు, అవి ఆర్గానిక్ అయినా కెమికల్ అయినా. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ మందులు స్ప్రే చేయడం మానేస్తున్నారు. తర్వాత తీరా వచ్చిన తర్వాత మీకు కన్సల్ట్ చేసిన వాళ్ళకి కూడా ఫోన్ చేస్తే ఉంటారంటే వర్షం పడ్డది కాబట్టి వచ్చింది అంటున్నారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరుగుతుంది. అయితే మరి ముందు జాగ్రత్త మందులు స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు ధరలు అనేవి వీటికి తక్కువ ధరలు అయితే ఏం లేవు, భారీ ఎత్తున ధరలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడి అనేది పెరిగిపోతుంది. ఇలాంటి సమయాల్లో రైతు ఏం చేయాలో చూసుకున్నట్లయితే నేను క్లియర్గా చాలా చీప్ పెట్టుబడిలోనే చెప్తాను. మీరు మన తెలుగు యువరైతు ఇచ్చేటువంటి బ్లైట్ క్యూర్ ఈ బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది వాడుకోండి. అయితే బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నది కదా, మీదే స్పెషల్. ఎందుకంటే నేను ఇచ్చేటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది మీరు సింగిల్గా స్ప్రే చేసుకుంటే చాలు, దీనికి ఎటువంటి కాంబినేషన్ అవసరం లేదు. దీనికి ఎటువంటి బ్యాక్టీరియా సైడ్ కానీ ఎటువంటి ఫంగిసైడ్ కూడా కలిపి వాడకూడదు. కేవలం నేను ఇచ్చేటువంటి బ్యాక్టీరియా బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది 100% bacterial blight మీద పనిచేస్తుంది. ఇది కాన్ఫిడెంట్గా చెప్తాను. ఇది కూడా మార్కెట్లో ఉన్నటువంటి అన్ని బ్యాక్టీరియా బాసిలస్ సబ్స్టిల్స్ కంటే కూడా తక్కువ ధర, అతి తక్కువ ధరలో ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది. అయితే చాలా వరకు ఏం చేస్తున్నారంటే రైతులు మనం చెప్పినప్పటికీ కూడా ఈ బ్యాసిలస్ సబ్స్టిల్స్ తోటి ఈ కెమికల్స్ అనేది కాంబినేషన్స్ కలిపి స్ప్రే చేస్తున్నారు. ఈ కెమికల్స్ కాంబినేషన్ స్ప్రే చేయడం వల్ల ఒకవేళ ఈ వీడియో చదువుకున్న రైతులు చూస్తున్నట్లయితే ఒకసారి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదంటే చదువుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీ పిల్లల్ని అడగండి ఒకసారి.
ఒక బ్యాక్టీరియల్ కల్చర్కి మనం ఏదైనా ఫంగిసైడ్ కానీ బ్యాక్టీరియల్ కల్చర్ కానీ కలిపినప్పుడు వీటిని అవి తట్టుకుంటాయి. మీరు తట్టుకుంటుందా లేదని అడిగితే తట్టుకుంటుందనే చెప్తుంది, కానీ వీటి యొక్క డెవలప్మెంట్ అనేది ఉండదు. ఇప్పుడు దీని యొక్క సెల్యులర్ స్ట్రక్చర్ మీద దీని యొక్క డ్యామేజ్ అనేది చూపిస్తుంది. దీనికి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఇప్పుడు ఏరోబిక్ ఇన్ఏరోబిక్ కండిషన్స్ అని రెండు రకాలు ఉంటాయి. అంటే ఆక్సీకరణ చర్య లేదా మనకు ఆక్సీకరణ చర్య జరగకుండా బ్యాక్టీరియల్ డెవలప్ అవ్వడం తెలుగులో. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్లోనే మంచి బ్యాక్టీరియా అనేది ఎక్కువగా అభివృద్ధి చెందుతాయి. ఈ యొక్క చర్యకు ఈ ఫంగిసైడ్స్ అనేది అడ్డుపడతాయి. ఆటోమేటిక్గా ఈ బాసిలస్ సబ్స్టిల్స్ అనేది ఫంగిసైడ్స్తో కలిపి వాడినప్పుడు వీటి యొక్క పనితనం అనేది మొక్కలపై ఉండదు. దీనివల్ల మీకు పెట్టుబడి పెరుగుతుంది తప్ప ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మనం ఇచ్చేటువంటి బాసిలస్ సబ్స్టిల్స్ అనేది మీరు డైరెక్ట్గా స్ప్రే చేసుకున్నట్లయితే మీకు 100% బ్లైట్ నుంచి క్యూర్ చేయబడుతుంది. ముందుగా మీరు ఈ చిన్న పాయింట్ అయితే తెలుసుకుంటే మనకు దానిమ్మలో bacterial blight అనేది కేవలం జాంతోమోనాస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది ఫంగస్ అయితే కాదు, ఇది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా బ్యాక్టీరియా సైడ్ వాడుకుంటే సరిపోతుంది. దానికోసం మనం బాసిలస్ సబ్స్టిల్స్ వాడుకుంటే 100% బెజర్గా పనిచేస్తుంది. నేనైతే కాన్ఫిడెంట్గా చెప్పగలను, మనం ఇచ్చేటువంటి ఈ బాసిలస్ సబ్స్టిల్స్ అనే ఒక కల్చర్ అనేది మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఇప్పుడు దీన్ని ఎలా స్ప్రే చేసుకోవాలంటే రెస్ట్ పీరియడ్లో ఉన్న వాళ్ళు ఒక 15 నుంచి 20 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. దీనివల్ల మనకు ఈ బ్యాసిలస్ సబ్స్టిల్స్ స్ప్రే చేసుకోవడం వల్ల కొమ్మ ఎండు తెగులు, కొమ్మ ఎండు పుల్ల, ఈ bacterial blight ఇవేవి రాకుండా ఉంటాయి. అలాగే మనకు ప్రూనింగ్ అయిపోయిన తర్వాత కూడా స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ప్రూనింగ్ డిసీజెస్ కూడా రాకుండా కంట్రోల్ చేయబడుతుంది. దాంతోపాటుగా వాటర్ వదిలేటప్పుడు స్ప్రే చేసుకోవడం వల్ల మనకి మెయిన్గా ఈ ప్రాబ్లం అనేది వాటర్ వదిలేటప్పుడు వర్షాలు పడడం వల్ల కొమ్మల దగ్గర స్టార్ట్ అవుతుంటుంది ఈ బ్లైట్ అనేది, అది కూడా కంట్రోల్లో ఉంటుంది మీకు. ఇది ఎలా వాడుకోవాలో చూసుకున్నట్లయితే మీకు చాలా చీప్ కాస్ట్లోనే వస్తుంది కాబట్టి, తక్కువ ధరలోనే వస్తుంది కాబట్టి మీకు రైతన్నలకు ఒకటే చెప్తున్నా, దానిమ్మ పంటలో కేవలం 1 లక్ష లోపు పెట్టుబడిలో పంట పండించాలనుకుంటే మాత్రం తెలుగు యువరైతు టీం కన్సల్ట్ అవ్వండి. మీకు అతి తక్కువ పెట్టుబడిలో దానిమ్మ పంట కంప్లీట్ అవడానికి పూర్తి మేనేజ్మెంట్ నేను చెప్తా. ఎలా చెప్తానంటే పెట్టుబడి తక్కువలో చెప్తాను, దిగుబడి ఎక్కువలో చెప్తాను. 100% అది మాత్రం కాన్ఫిడెంట్గా చెప్తాను. మీరు నన్ను ఏదో ఈ ఒక్క వీడియో చూసి నమ్మాల్సిన అవసరం అస్సలు లేదు. ఖచ్చితంగా ఈ ఒక్క వీడియో చూసి మీరు ఏదో నేను చెప్పాను పలానోడు చెప్పి నేను వస్తానేం లేదు. ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి మేము చేసేటువంటి రీసెర్చ్ ఏ విధంగా ఉంటుంది, మేము చేసేటువంటి పనులు ఏ విధంగా ఉంటున్నాయి, మేము ఏ పంటల మీద పని చేస్తున్నాం, ఎటువంటి టీం ఉంది, తెలుగు యువరైతు టీం అండ్ వర్క్ అనేది ఎలా ఉంటుంది అన్నది పూర్తిగా ఒకసారి చూసిన తర్వాతనే కాల్ చేయండి. రైతులకు మంచి చేయడం కోసం మేము చేసే ప్రయత్నం. కాకపోతే ఏంటంటే మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా పక్క రైతుకు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ అనేది కంటెంట్ ఉందనుకుంటే చేసుకుంటారు, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కంటెంట్ ఉందనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లేదంటే లైట్ తీసుకుంటారు. కానీ మీ నుంచి నేను ఆశించేది ఒకటే, 100% మీ పక్కన రైతుకు ఖచ్చితంగా షేర్ చేయండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రెండు పాయింట్లు మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇదే మీరు నాకు ఇచ్చేటువంటి బహుమతి. ఇలా చేసుకోండి. మీకు దానిమ్మలో బ్లైట్ అనేది చెప్పిన కదా, జాంతోమోనాస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ బ్యాక్టీరియాకు బాసిలస్ సబ్స్టిల్స్ అనేది పనిచేస్తుంది. ఇది ఒక మామూలుగా ప్రూనింగ్ స్టేజ్లలో, రెస్ట్ పీరియడ్లో ఉంటే 15 నుంచి 20 రోజులకు ఒకసారి, క్రాప్ స్టేజ్లో ఉంటే ఉన్నా లేకపోయినా ప్రతి వారం కానీ ప్రతి 10 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. ఇది మనకు ఫర్మెంటేషన్ చేసుకుని వాడుకోవడం వల్ల ఇంకా పెట్టుబడి తగ్గుతుంది. ప్రతి 10 రోజులకు ఒకసారి పైపాటుగా స్ప్రే చేసుకోండి. దీనివల్ల మనకు డైబ్యాక్, ఎండుపుల్ల, ఈ fungal infections, anthracnose, bacterial blight ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. ఓన్లీ 1 and 1 medicine వల్ల. ఎటువంటి ఫంగిసైడ్స్ వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ దానిమ్మలో ఒక 15 రోజులకు ఒకసారి ఎక్సాకెంజోల్ లేదంటే నాటి ఏదో ఒకటి కొడుతున్నాం కదా ఫంగిసైడ్ అనేది, అవి ఏవి వాడాల్సిన అవసరం లేదు. ఫంగిసైడ్ వాడకుండానే పంట పండియవచ్చు. కాబట్టి ప్రతి 15 రోజులకు ఒకసారి బ్యాసిలస్ సబ్స్టిల్స్ స్ప్రే చేసుకోండి. ఇది న్యాచురల్. ఇది దీనివల్ల మనకు ఫ్రూట్ సైజ్ కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది, అంటే ఫ్రూట్ యొక్క క్వాలిటీ కూడా మెరుగుపడుతుంది. బాసిలస్ సబ్స్టిల్స్ అనేది పైపాటుగా స్ప్రే చేయడం వల్ల ఫ్రూట్ సైజ్ కూడా మెరుగుపడుతుంది. ఇంకొకటి చాలామందికి ఉన్న అతిపెద్ద డౌట్ ఏంటంటే ఈ బెల్లం అనేది ఎక్కువగా స్ప్రే చేయడం వల్ల, మనకు ఇక్కడ కల్చర్లో బెల్లం కలుపుతున్నాం కదా, ఈ బెల్లం అనేది ఎక్కువగా స్ప్రే చేయడం వల్ల మనకు బ్లైట్ ఇంకా ఎక్కువగా విజృంభిస్తుంది అనుకుంటారు. కానీ నేచర్కు ఉన్నటువంటి గొప్ప క్వాలిటీ ఏంటంటే మంచికి మంచి చేస్తుంది, చెడుకు చెడు చేస్తుంది. ఈ ఒక్క మంచి క్వాలిటీ అనేది మనకు నేచర్కు ఉంది. మన నేచర్కి, మన ప్రకృతికి ఉన్నటువంటి ప్రకృతి ధర్మం ఇది. మీరు ఇచ్చేటువంటి ఈ బెల్లం అనేది ఆల్రెడీ మనం నీళ్ళలో ఫర్మెంటేషన్ చేసేటప్పుడు ఈ బ్యాక్టీరియా దాన్ని తిని డెవలప్ అవుతుంది. అక్కడ సెకండరీ మెటబలైట్స్ ఉంటాయి, బెల్లం ఉండదు. ఈ యొక్క కీ పాయింట్ తీసుకోండి, బెల్లం అనేది ఉండదు, అక్కడ సెకండరీ మెటబలైట్స్ ఉంటాయి. అయితే ఈ బ్యాక్టీరియాని తిని ఇది అభివృద్ధి చెందుతుంది. మిగిలినటువంటి విసర్జకాలు సెకండరీ మెటబలైట్స్ లాగా పనిచేస్తాయి. ప్రతి జీవి కూడా, ప్రతి బ్యాక్టీరియా కానీ ప్రతి ఫంగస్ కానీ సిఎన్ రేషియో అంటే కార్బన్ అండ్ నైట్రోజన్ రేషియోలో కొంతవరకు సెకండరీ మెటబలైట్స్ రిలీజ్ చేస్తాయి. అంటే ప్రతి బ్యాక్టీరియా కొంత మొత్తంలో మినరల్స్, ఎంజైమ్స్, న్యూట్రిషన్స్ అనేవి ఉంటాయి, హార్మోన్స్ అనేవి ఉంటాయి. సో ఇవన్నీ మనం మొక్క పైన డైరెక్ట్గా స్ప్రే చేసినప్పుడు ఈ యొక్క న్యూట్రిషన్ లాగా పనిచేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన కెమికల్లో అయితే ఫంగిసైడ్ వాడుకుంటే ఫంగస్ లాగా మాత్రం పనిచేస్తుంది. దాని దంటకు బలం మందులు కలపాలి, దాని దంటకు తెగులు మందులు కలపాలి. కానీ ఇక్కడ ఈ బ్యాక్టీరియల్ కల్చర్ అనేది మనకు ఇటు బలం మందులాగా పనిచేస్తుంది, దాంతోపాటుగా ఒక ఫంగల్ డిసీజ్ కంట్రోల్ లాగా పనిచేస్తుంది. రెండు విధాలైనటువంటి ప్రక్రియల్ని ఇక్కడ మనకు ఈ యొక్క బ్యాక్టీరియల్ కల్చర్ చేస్తుంది. దాంతోపాటుగా రెగ్యులర్గా స్లర్రీ చేసుకోండి. ఒకవేళ ఇది కష్టంగా ఉన్న వాళ్ళు ఏం చేయండి అంటే స్లర్రీ తయారు చేసుకోండి. మనం ఇచ్చేటటువంటి స్లర్రీ ఇది కూడా మీకు మార్కెట్లో ఉన్న వాటి అన్నిటికంటే కూడా తక్కువ ధరలో ఉంటుంది. అన్ని రకాలటువంటి బ్యాక్టీరియాలు ఉంటాయి దీంట్లో. ఈ స్లర్రీ తయారు చేసుకొని దీన్నే పైపాటుగా స్ప్రే ప్రివెంటర్గా దీన్నే పైపాటుగా స్ప్రే చేసుకోండి. దీన్నే సాయిల్ అప్లికేషన్లో ఇచ్చుకోండి. ఎలా స్ప్రే చేసుకోవాలంటే మీరు చేసుకున్నటువంటి మీ యొక్క అవైలబిలిటీని బట్టి డైరెక్ట్ స్ప్రే చేసుకుంటారా, కల్చర్స్ తయారు చేసి స్ప్రే చేసుకుంటారా అన్నది మా తెలుగు యువరైతు టీం మీకు కన్సల్టెంట్ చేస్తుంది. వీటిని ఎలా వాడుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలి, ఏ దశలో వాడుకోవాలన్న డౌట్లు ఏమైనా ఉంటే ఇది మీ యొక్క వాతావరణ పరిస్థితిని తగ్గట్టుగా, మీ యొక్క పరిస్థితిని, మీ యొక్క అవైలబిలిటీని తగ్గట్టుగా మన తెలుగు యువరైతు టీం మీకు సజెషన్ చేస్తుంది. ఒకటి మాత్రం నిజమన్నా, దయచేసి ఈ కన్సల్టెంట్లకు వాటికి వీటికి పెట్టే డబ్బుల్లో పావులంతు డబ్బులు మేము చెప్పిన మేనేజ్మెంట్లో కంప్లీట్ అయిపోతే దయచేసి పెట్టుబడులు అధికంగా పెట్టకండి, నష్టపోకండి. నేను ఇక్కడ ఎవరిని ఉద్దేశించనట్లేదు. ఇప్పుడు ఈ కన్సల్టెంట్లు కూడా ఈ వీడియో చూస్తారు, వాళ్ళు ఎవ్వరిని నేను ఉద్దేశించనట్లేదు. నా ఉద్దేశం ఏంటంటే రైతుని కాపాడడం. నేను ఒక రైతుని, నాకు తోటలు ఉన్నాయి, నేను ఒక రైతుని, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను. నాలాంటి తోటి రైతుల్ని కలుపుకొని నేను ఒక ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాను. దాంట్లో భాగంగా నాది నేను కంటిన్యూ చేసుకుంటున్నా. మీకు ఎవ్వరికి నేను వ్యతిరేకం కాదు. నా యాంబిషన్ ఏంటంటే రైతుని రాజుగా నిలబెట్టాలి, నేను రాజుగా నిలబడాలి, అది మాత్రమే. కాబట్టి మీకు నాకు ఎటువంటి గొడవ లేదు.
నేను మిమ్మల్ని అనట్లేదు, కానీ రైతు మాత్రం ఒకటే చెప్తున్నా, ఈ కన్సల్టెంట్లు ఇవన్నీ ట్రాష్, ఇవన్నీ దండగా. సప్పుడాక ఎవడైనా నీ తోటకు మేనేజ్మెంట్ చెప్తున్నా అంటే వాడు ఫోటో చూసి కూడా చెప్పగలగాల. నీ యొక్క నేల, నీ యొక్క మొక్క యొక్క దశను బట్టి మొక్క ఏం జరుగుతుందో చెప్పగలగాలి. అది దమ్మంటే. మందులు ధరలు తగ్గించి ఇవ్వడం కాదు, పెట్టుబడి తగ్గించాలి. ఒక్క మందుతో మందును రోగాన్ని కంట్రోల్ చేయగలి, అది దమ్ము అంటే. 10 రకాల మందులు చెప్పి రోగాన్ని కంట్రోల్ చేయడం దమ్ము కాదు. ఒకే మందుతో రోగాన్ని కంట్రోల్ చేసే క్యాపబిలిటీ ఉండాలి. అది మా తెలుగు యువరైతు టీం దగ్గర ఉంది. 100% మీకు ఆ విధమైన హెల్ప్ అయితే మా తెలుగు యువరైతు టీం చేస్తుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.